స్తోత్రం. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు వేకువ మన్న ఫిబ్రవరి పదిహేనవ తారీఖుది. నీ కొరకు మేఘములో ఒక ధనస్సు. మేఘములో నా ధనస్సు ఉంచితిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా నుండును. అప్పుడు నాకును మీకును భూమికిని నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును. ఆదికాండం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం పదిహేనవ వచనం. నరుల హృదయం యొక్క ఊహ అంతయు వారి బాల్యం నుండే చెడ్డదని దేవునికి తెలియను. కానీ నోవాహు యొక్క ఇంపైన సువాసన గల బలి అర్పణను బట్టి దేవుడు ఆనందించి ఇక తాను ఎన్నటికీ భూమిని శపించనని మనుష్యునితో ఒక నిబంధన చేసి తన నిబంధనకు గుర్తుగా ధనస్సునిచ్చెను. మన జీవితంలో కారు మేఘముల వంటి పరీక్షలు, శోధనలు లేచినప్పుడు మనం సిలువ వైపు చూడవలెను. అక్కడనే మన దేవుడు మనతో సురక్షితమైన ఒక నిబంధన చేసి ఉన్నాడు. నీవు నీ యొక్క పరిశోధన వైపు చూచిన యెడల నీవు అధైర్యం చెందెదవు. నీవు సిలువ వైపు చూచిన యెడల ఎటువంటి బెదిరించునటువంటి శోధన అయినను నీవు సంతోషముగా ముందుకు సాగగలవు. ఒక నిబంధనకు ఎల్లప్పుడూ రెండు వైపులా ఉండును. అనగా రెండు పక్షముల వారు సమాన బాధ్యత కలిగి షరతును అనుసరించి వలసి వలసిన వారై ఉన్నారు. అంతరిక్షమున మేఘములు లేచినప్పుడు దేవుడు తన నిబంధనను జ్ఞాపకం చేసుకును. మనము కూడా మేఘములు లేచినప్పుడు, అనగా మన జీవితంలో శ్రమలు కలుగునప్పుడు మనం దేవునితో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనవలెనని ఎదురు చూడబడుచున్నాము. అనేకులు తమ జీవితంలో అంతయు సాఫీగా కొనసాగుచున్నప్పుడు మాత్రము తమ దేవునితో చేసుకున్న నిబంధన జ్ఞాపకం చేసుకుందురు. కానీ ఊహించని విధముగా కలవ కలవరపరిచినటువంటి కష్టములు ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు వారు శిలువ దర్శనమును కోల్పోవుదురు. వారు దేవునితో చేసుకున్న నిబంధనను మర్చిపోవుదురు. దేవుడు తమతో చేసిన నిబంధనను వారు మర్చిపోవుదురు. బాప్తిసమిచ్చి యోహాను మధురమైన అడవి తేనెను మరియు రుచిగల మిడతను తినుచుండినప్పుడు అతడు యేసు ప్రభుని గూర్చి, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని బహుధైర్యంగా ప్రకటించెను. అయితే అతడు చెరసాలలో బంధింపబడినప్పుడు, క్లేశన్నపానములు అతనికి ఇవ్వబడినప్పుడు అతడు యేసు ప్రభు యొక్క దైవత్వమును సందేహించెను. ప్రభువైన యేసు మెస్సయ్యగా లేక యూదుల రాజుగా ఉన్నెడల క్రీస్తునకు ముందుగా వెళ్ళుచున్న తాను ఎందు నిమిత్తం చెరసాలలో కష్టపడవలెనని తలంచి ఉండవచ్చును. నేడు కూడా అనేక బాప్తిసమిచ్చి యోహాన్లున్నారు. సమస్తము సక్రమంగా నున్నప్పుడు వారు కూటములలో క్రీస్తుని గూర్చి ధైర్యంగా సాక్ష్యమిచ్చుట చూడగలము. అయితే వారు బలహీనత, లేమి మొదలగు చెరలలో బంధిన బంధింపబడినప్పుడు వారు కల్వారి నుండి ప్రవహించుచున్న అపరిమితమైన సమస్తమునకు చాలిన కృపను సందేహించుచున్నారు. దేవుని బిడ్డ, నల్లటి మేఘములున మేఘంలో ధనస్సున నీవు దేనిని చూచుచున్నావు? దేవునికి స్తోత్రం.